అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 70% డిస్కౌంట్.
నిన్నటి భారీ వర్షానికి Hyderabad నల్లకుంట పద్మానగర్లో నాలా రిటైనింగ్ వాల్ కూలిపోయింది. దీంతో నాలాలో ప్రవహిస్తున్న వరద నీరు కాలనీలోకి చేరుకుంది. వరద నీటితో పాటు రోడ్లపై భారీగా బురద పేరుకుపోయింది. మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీశ్వర్ అందిస్తారు.
నిన్న Hyderabad లో ఒక్కసారిగా కురిసిన కుండపోత వర్షానికి మొత్తం నాలాలు కూడా పొంగి పొర్లుతున్నాయి. ప్రస్తుతం మనము పద్మా కాలనీ, నల్లకుంట వద్ద ఉన్న పద్మా కాలనీ వద్ద ఉన్న నాలా వద్ద ఉన్నాము. సో ఈ నాలా వద్ద మనం చూసుకోవచ్చు, నిన్న వచ్చిన వర్షానికి మొత్తం కూడా గోడ అంతా కూడా కూలిపోయింది. సో గోడ కూలిపోవడమే కాకుండా ఇటుపక్క గోడకి ఆనుకొని ఉన్న ఈ ఇల్లు ఏదైతే ఉందో, సో ఈ ఇల్లు యొక్క గోడ కూడా మొత్తం పడిపోయింది. దానికి ఉన్న రిటర్నింగ్ వాల్ పడిపోవడం వల్ల దానికి సంబంధించిన పునాదులు, ఇంటికి సంబంధించిన పునాదులు అంతా కూడా బయటికి కనపడుతున్నాయి మనకి. సో వీరందరినీ కూడా ఇంటిని ఖాళీ చేయించి వీరిని సేఫెస్ట్ ప్రాంతానికి అయితే తరలించడం జరిగింది. సో ఒక్క వర్షానికే మనం ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో నాలాలన్నీ కూడా మన Hyderabad లో ఉన్న నాలాలన్నీ కూడా చాలా వరకు పొంగి పొర్లుతున్నాయి. సో అటువైపుగా నాలాకి అటువైపు ఇటువైపు ఇల్లు కన్స్ట్రక్షన్స్ ఉండడంతో కొంతమంది వారందరూ కూడా ఇక్కడ కాలనీ వాళ్ళు కూడా కొంచెం దిగులు చెందుతున్నారు. అండ్ ఈ రోజు కూడా ఇంకా భారీ వర్షం నుంచి అతి భారీ వర్షం వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ వారు హెచ్చరించడంతో కూడా మరికొంత వారు అంటే ఆందోళనకు గురవుతున్న సిచ్యువేషన్ మనం చూసుకోవచ్చు. సో మనం విజువల్స్ లో చూడొచ్చు, మొత్తం గోడ కూడా రిటర్నింగ్ వాల్ అంతా కూడా కూలిపోయింది. సో ఇక్కడ ఎవరు లేరు కాబట్టి ఎటువంటి ప్రమాదం కూడా జరగలేదు. అండ్ ఇల్లుకు సంబంధించిన గోడ కూడా మొత్తం పడిపోయింది. దాని పునాదులన్నీ బయటికి రావడంతో ఇంకా చాలా మంది వీరందరూ కూడా ఇక్కడ భయపడుతూ ఉన్నారు. అండ్ అటువైపు చూసుకోవచ్చు, అక్కడ బ్రిడ్జ్ కూడా ఉంది. సో అక్కడ కొంతమంది నిల్చొని చూస్తూ ఉన్నారు. సో నిన్న ఈవినింగ్ ఈ యొక్క ఘటన అనేది జరిగింది. ఇది మొత్తం కూడా కూలిపోవడంతో ఇక్కడ ఉండే లోకలైట్స్ ఎవరైతే ఉంటారో వారికి కొంత ఆందోళన కలిగించే విషయం ఇది. సో దీనికి సంబంధించి నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ టీమ్ ఎవరైతే ఉన్నారో వారు అంటే ఈ రోజు భారీ నుంచి అతి భారీ వర్షం వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారందరూ కూడా దీనికి సంబంధించి కొంత దీనిపైన సమీక్ష అయితే నిర్వహిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో ఇంతే కాకుండా చాలా వరకు సిటీస్ లో ఉండే అన్ని నాలాలు కూడా పొంగి పొర్లుతున్నాయి. వరద నీరంతా కూడా ఇళ్లల్లోకి, కాలనీస్ లో ఉండే ఇళ్లల్లోకి చేరడం అయితే జరిగింది. అండ్ మార్నింగ్ లేచే వరకు కూడా చాలా ఇళ్లలో ఇదే పరిస్థితి. నిన్న వచ్చిన వరద నీటి వల్ల వచ్చే బురదను శుభ్రం చేసుకునే పనిలోనే చాలా మంది పడినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, వాటర్ అనేది మొత్తం కూడా డ్రైనేజ్ వాటర్ అండ్ వరద నీరు మొత్తం కూడా కలిసి వెళ్తుంది. సో ఇటు చుట్టుపక్కల ఉండే వారికి ఇది కొంచెం ఇబ్బందికరమైన విషయమే. సో ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు ఏదైతే వర్షాకాలం వస్తుందో వర్షాకాలం కంటే ముందే కొంచెం మిటిగేషన్ చర్యలు, రీహాబిలిటేషన్ చర్యలు సంబంధించి ఏమైనా తీసుకుంటే ఇక్కడ లోకలైట్స్ ఎవరైతే ఉంటారో, ఎస్పెషల్లీ ఇలాంటి నాలాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉంటారో వారు భయాందోళనకి గురికాకుండా ఉండే అవకాశం ఉంటుంది. కెమెరామెన్ రాకేష్తో దిలీశ్వరి, NTV Hyderabad.